జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భేషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురు వాగేక సర్వే గ్రంథాః విడంబకాః. ఖాళీల్లో విభిన్న ఖాళీలు ఉన్నాయి, దాంట్లో అష్టకాళీలు. ఈ అష్టకాళీలలో మళ్ళీ ఇంకా కొన్ని సబ్ కేటగిరీస్ ఉన్నాయి. సంహారకాళి, దక్షిణకాళి, భద్రకాళి అని, తర్వాత శ్మశానకాళి, మహాకాళి, ఉగ్రకాళి అని, అలాగే వీరకాళి అని. ఇప్పుడు ఇక్కడ ఈ వీరకాళిలో వస్తుంది బగళాముఖి అనేటువంటి ఒక దేవత. ఇక్కడ తెలుసుకోవాల్సింది, కాళీదేవికి సహజమైనటువంటి మానవ ముఖం ఉంటుంది. అలాగే ఇతర జంతువుల ముఖాలతో ఉన్న రూపాలు కూడా కాళీ పటంలో చెప్పబడ్డాయి. వీళ్ళని కాళీ దేవత యొక్క పరివార దేవతలుగా పేర్కొనడం జరిగింది. వీటిలో అమ్మవారికి సింహముఖం ఉన్నటువంటి దాన్ని ప్రత్యంగిరిగాను, వ్యాఘ్రముఖి, సర్పముఖి, మృగముఖి లేడిముఖము, మేషముఖం, గజముఖం, ఏరుముఖం, బిడాలముఖం, పిల్లిముఖం, క్రోష్టుముఖం నక్క, బకముఖి అంటే కొంగ, దీన్ని కొంతమంది బగళ అంటారు. నెక్స్ట్ వరాహముఖి, అశ్వముఖి, కాకముఖి అంటే కాకి, గృద్రముఖి అంటే గద్ద, శరభముఖి అంటే ఒంటె లేదా ఎనిమిది పాదాల మృగము. సో ఈ విధంగా వర్ణించారు. దీంట్లో ఇప్పుడు ఈ బగళాముఖి అంటే అర్థం ఏంటంటే, ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను, ఆ వీడియో చూడకపోతే గబుక్కుని ఇక్కడ తెలుస్తుంది. బందిని గదిని అనేటువంటి రెండు శక్తులు. బందిని అంటే బంధనం చేయడం, గదిని అంటే సంహారం చేయడం, సంహారం చంపటంగా చచ్చేంత పని చేయటం, శత్రువుని పూర్తిగా నిర్వీర్యం చేయటం అన్నమాట. డిస్ఆర్మమెంట్ చేసేసి మనిషిని చేయటం. ఇది ఎవరు చేశారంటే నారద ఋషి వారు తన యొక్క ఆత్మ తేజస్సుతో ఈ రెండు శక్తులను, బందిని గదిని అనే రెండు శక్తులను యోజనము చేశారంటే కూర్పు చేసి జాయిన్ చేసి ఓకే కంబైన్ చేసి ఒక విద్యను చేశారు. ఆ విద్య బగళాముఖి విద్య, అంతకుమించి వేరే ఏం లేదు. దీనికి ఎవరు దీనికి ఓ ఎక్కువసేపు డిస్కషన్ కూడా అనవసరం. అమ్మవారు ఏం చేస్తుంది? బందిని విద్య, స్తంభన విద్య, గదిని నిర్వీర్యం చేసేది, అంతే, ఫినిష్. నెక్స్ట్ బగళాముఖి ఏంటి అమ్మవారి వల్ల వాక్కును స్తంభింపచేసి, అంటే ఆవిడ యొక్క శక్తి వలన వాక్కును స్తంభించే వ్యతిరేకంగా వాదించేవాడు మూగగాను, రాజుగాడు బెచ్చగాడుగాను, ఓకే, నెక్స్ట్ అగ్ని చల్లగాను, క్రోపం రసించేవాడు శాంతమూర్తిగా, దుర్మార్గుడు సన్మార్గుడుగాను, కథం తొక్కేవాడు చిందులు వేసేవాడుగాను, కుంటివాడుగాను, ఓకే, గర్వంతో తలగరేసేవాడు వినయశీలిగాను, సర్వజ్ఞుడు అనుకునేవాడు అంటే నాకే అన్నీ తెలుసు అనుకునేవాడు అజ్ఞానిగాను మారుతున్నాడు. ఇటువంటి బగలాదేవికి నమస్కారం. అంటే ధ్యాన శ్లోకం ముందు వచ్చి అర్థం తర్వాత రావాలి, స్లైడ్ తప్పు పడింది. ఇప్పుడు చెప్తున్నాను దా యొక్క ధ్యాన శ్లోకం ఇదన్నమాట. వాదీ మూకతి రంకతి అంటే వాదించేవాడు మూకం అంటే మూకవాడు కలిపి. క్షితిర్పసే క్షితిపతి వైశ్వానర సీతతి క్రోధీశ్యామతి దుర్జన సృజనతి క్ష ఇది క్షి క్షిప్రానుగ కంజతి గర్వీకర్వతి సర్వవిచ్చ జనతి త్వద్యంత్రణాయంత్రిత శ్రీనిత్యో బగళాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. ఇదనమాట ఈ యొక్క ధ్యాన శ్లోకానికి ఇందాడ ఇంతకుముందు చెప్పినటువంటి ఇంతకుముందు చెప్పినటువంటిది తాత్పర్యం. అయితే ఇప్పుడు అమ్మవారు ఎలా ఉంటుంది? పీతవర్ణంతో పశుబలంతో ప్రకాశించేటువంటి ఈ యొక్క బగళాముఖి అమ్మవారు, ఓకే, దశ మహావిద్యల్లో ఎనిమిదవ మహావిద్య అన్నమాట. ఈవిడి స్తంభన దేవతగా పేరుంది ఈవిడికి. వైశాఖ మాసం శుక్లపక్ష అష్టమి తిథి ఈవిడికి చాలా ప్రీతిపాత్రమైంది. ఈ దేవత యొక్క ఉపాసన వల్ల సాధకుడికి శత్రువుల నుంచి వాక్కు స్తంభింపచేసే శక్తి లభిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో వాద ప్రతివాద విషయాల్లో ఎదురుపక్షం వారి మాటలు స్తంభింపజేసి వ్యవహార విజయాన్ని సాధకుడికి అందిస్తుంది. సాధకుడే ఓకే, ఈ దీంట్లో ఎటువంటి సందేహం లేదు, నూటికి నూరు పాళ్ళు ఆవిడ ఆ ఫలితాన్ని అనేది ఇస్తుంది. ఇప్పుడు ఈ ధ్యాన శ్లోకంతో మరలా మనము ప్రారంభిద్దాం. బ్రహ్మాస్త్రాం ప్రవక్ష్యామి బగళాం నారద సేవితాం దేవగంధర్వ యక్షాది సేవిత పాద పంకజాం. అంటే అక్కడ అర్థమైపోతుంది కదా, అమ్మవారిని నారదుడు సేవించాడు, దేవతలు గంధర్వులు యక్షులు అందరూ కూడా ఆవిడ పాదాలను సేవించారు. ఓకే, తర్వాత శ్రీ బగళాముఖి పరదేవతా ప్రసాదేన సర్వవిఘ్న స్తంభన ద్వారా స్వకార్యసిద్ధయే జపే వినియోగ. ఇంతే ఇది మనకి. ఇప్పుడు అమ్మవారి యొక్క మంత్రం అనేది ఇక ఇక్కడ ఉంది మనకి. ఇక్కడ మనకి ఈ మంత్రం కనుక చూస్తే ఇక్కడ చిన్న ఒక ఇది మనకి జరిగింది. ఇక్కడ హుల్రీం అని టైపింగ్ చేసాం, కాదు అది యాక్చువల్గా హుల్రామ్. నేను చివరిలో చూపిస్తాను, స్లైడ్లో వేశాను అదనమాట. ఫస్ట్ ప్రణవం హుల్రామ్ ద్రావిణి ద్రావిణి బ్రాహ్మిణి బ్రాహ్మిణి ఏ ఏహి సర్వభూతాన్ సర్వభూతానుచ్చాట యోచ్చాటయ. అది అంటే అన్ని రకముల భూతములను ఉచ్చాటనం చేస్తుంది. ద్రావిణి ద్రావిణి బ్రాహ్మిణి బ్రాహ్మిణి చెప్తా, దాని అర్థం కూడా చెప్తాను, తర్వాత చెప్తా, ఇంపార్టెంట్. ఉచ్చాటనం అంటే ఏంటి దాని అర్థం? చాలామంది ఉచ్చాటనంకి మారణంకి మధ్య కన్ఫ్యూజ్ అవుతారు.
ఉచ్చాటనం అంటే మారణం లేపేయటం అనుకుంటారు, తప్పు. మారణం అంటే చంపటం, ఉచ్చాటనం అంటే వెళ్ళగొట్టడం. పిశాచాలని వీటిని ఒక చోటు నుండి పంపించి వేయటం, శత్రువుని ఒక చోట నిలవకుండా చేసేటువంటి అభిచారం అంటే రౌటింగ్ are driving ఇవే. పిశాచాలను మంత్రశక్తితే పారదోలటం, స్వస్థానం నుండి లేవగొట్టడం, expulsion, next ex next eradication, next exorcism, okay, expatriation. Expatriation అంటే మీకు తెలుసు, ఏదైనా దేశాల నుంచి ఎవరినన్నా మిమ్మల్ని ఎల్లగొడతారు. ఇక్కడ తప్పు పడింది, ఎక్స్పాట్రియేషన్ అని రావాలి, అదనమాట. ఎక్సోర్సిజం అంటే భూతాలను, ఎక్సోర్సిస్ట్ అంటే తెలుసుగా, భూత మంత్రతంత్రాలని ఇచ్చేసేవాళ్ళని ఎక్సోర్సిస్ట్ అంటారు, దీన్ని ఎక్సోర్సిజం అంటారు. సో అయితే ఇప్పుడు సర్వదుష్టాన్ నివారయ నివారయ. నివారించడం అంటే ఏంటి? దుష్టులను అడ్డగించటం అంటే హిండరింగ్, చెకింగ్. చెకింగ్ నా చెకింగ్, చెక్ చెక్ డ్యామ్ అంటే ఏంటి? ఆపుతుంది అక్కడ. నేను అపోజింగ్, రిమూవింగ్ are preventing అనమాట. సరే, తర్వాత భూత ప్రేత పిశాచ డాకిని శాకినీ, అక్కడ ఉన్నది ఉన్నట్టుగానే శాకినీ ఇక్కడ. ఓకే, చింది చింది ఏంటి? చింది చింది ఇక్కడ రాసిన చూడండి, చింది బింది రెండిటికి కూడా ఒకటే అర్థం. ఈ రెండు శత్రువులకు వాళ్ళలోనే పరస్పర భేదాభిప్రాయాలు వచ్చి, అంటే డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ వచ్చి వాళ్ళలో వాళ్ళు గొడవపడి కొట్టుకొని విడిపోవటం చేసేది ఏది? చింది చింది భింది భింది. ఓకేనా? నెక్స్ట్ ఖడ్గేన భింది భింది, ఖడ్గము తెలుస్తుంది, ఖడ్గంతో భింది బింది, ఇది కూడా ఖడ్గంతో ఛేదించడం అవుతుంది. లేదా అక్కడ ఖడ్గం అనేది ఏమవుతుందంటే మనం మాట అనేటువంటి ఖడ్గం అనమాట. మాట అక్కడ అవతల ఒక మాట మాట్లాడాడు వాడిని, ఆ మాటే వాళ్ళ మధ్య తగ్గు వచ్చేసేసి వాళ్ళ వాళ్ళు కొట్టుకుని ఇదైపోవటం. ఖడ్గం అంటే అది కూడా చూసుకోవాలి, నాలిక అనేటువంటి ఖడ్గం అక్కడ. నెక్స్ట్ ముద్గరేణ సంహారయ సంహారయ, ముద్గరం అంటే గద, సంహారం చేయటం అంటే డిస్ట్రక్షన్, అనైహిలేషన్ are killing, నాశనం చేయటం. ఓకే, ఇంకో చిన్న మాట చెప్తాను. చాలామందికి ఈ ముద్గరం అనేటువంటి దానికి గద అనేటువంటి దానికి ఒక అర్థం కూడా ఉంది. అంటే ప్రతిపదార్థములు వ్యుత్పత్తార్థములు అని ఉంటాయి కదా, ఒక మాట ఒకటే కూడా అనేక అర్థాలు. చాలామంది ఒక మాట అది బూతు అనుకుంటారు, లౌడా అని, అది ఇక్కడే వచ్చింది. అది మీరు గ్రంథం చూస్తే అది మీకు ఇక్కడ కనపడుద్ది అది. ఓకేనా? సరే, దుష్టాన్ భక్షయ భక్షయ, దుష్టులను భక్షణం చేయటం అంటే ఈటింగ్, తినేయటం, భక్షణం చేయటం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, ఏంటి మనిషి మనిషిని తినేయటమా ఏంటి అని అంటారు. ఇప్పుడు అమ్మవారి దగ్గర, ప్రతి అమ్మవారి దగ్గర ఒక వాహనం, ఒక జంతువు ఉంటుంది. ఆ జంతు తర ఇంతకుముందు చెప్పుకున్నా, అమ్మవారు ఏ కాకుండా కొన్ని మానవ రూపాలే కాకుండా జంతువు ఆకారాల్లో కూడా ఉంటుంది. కాబట్టి ఆ రో ఆ ఆకారం వచ్చినప్పుడు, ఆ ఆకలిగా ఉన్నప్పుడు ఆ విధంగానే తినటానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఒక పులి రూపం అనుకో తినచ్చు, సింహరూపం అనుకో తినచ్చు. ఓకే. తర్వాత ససైన్యం భూపతిం కీలయ కీలయ. ఏంటి కీలయ అంటే? కీళ్ళు కొడతామా చూద్దాం. కీలయ అంటే శత్రువులు మనకు చెడు చేయడానికి లేకుండా వారిని వారి ఇంట్లోనో లేక వారి స్థానంలోనో కదలకుండా తాళం వేసినట్లు కట్టుబడి చేసేయటం. అది శత్రువు మనకేదో పంచే తా ఒక చెడు చేద్దాం అనుకున్నాడు, వాడిని కదలలేకుండా వాడు ఎక్కడున్నోడిని అక్కడే కూర్చోపెట్టేయటం. ఒక రకంగా చెప్పాలంటే స్తంభనమే అది కూడా. తర్వాత ముఖస్తంభనం కురు కురు. ముఖస్తంభనం అంటే ముఖాన్ని స్తంభింప చేసేయటం, మాట్లాడకుండా నోరు స్తంభనం చేసేయటం. కురు కురు అంటే ప్రసాదించటం. మంత్రశక్తితో అగ్ని మొదలు ప్రకృతి శక్తులను నిరోధించడం, బలహీనపరచడం, స్తంభింప చేయటం, నిలిపివేయటం. Stopping, obstructing and hindran hindrance. Okay. తర్వాత ఇక్కడ మన కనుక స్తంభనంలో కనుక చూస్తే అనేక రకాల స్తంభనాలు మనకున్నాయి. అగ్నిస్తంభనం, జలస్తంభనం, వాయుస్తంభనం, భూతస్తంభనం, మృగస్తంభనం, ఖడ్గస్తంభనం, గతిస్తంభనం. ఓకే. ఇక్కడ అగ్ని తెలుసు, జలము నీరుని ఆపటం, వాయువుని గాలిని ఆపేయటం, భూతస్తంభనం అంటే భూతపేత పిశాచాలు ఆపేయటం, మృగస్తంభనం అంటే జంతువు వస్తుంది దాన్ని ఆపేయటం, నెక్స్ట్ ఖడ్గస్తంభనం ఒక ఆయుధం మీద వస్తుంది ఆ ఆయుధాన్ని ఆప్ చేసేయటం, అంటే గతిస్తంభనం అంటే ఒక మనిషి కదలకుండా వాడిని స్తంభనం చేయటం, అంటే preventing a man from moving అనమాట. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు మరలా ప్రణవం హుల్రాం బగళాముఖి హుం ఫట్ స్వాహ. ఇక్కడ హుమ్ అంటే ఏంటి? విద్వేషణం, ఫట్ ఉచ్చాటనం, స్వాహ అంటే ఆ శక్తి మన ఎందు విజృంభించుగాక, స్వ అనగా మన ఎందు, ఆహా అంటే కలుగుగాక, స్వాహ. ఇప్పుడు ద్రావిణి అంటే అర్థం ద్రవింపచేసేది. ద్రావిణి, ద్రామణి బీజం, ద్రావణ బీజం అంటే ఎంతటి కఠినమైనటువంటి హృదయం కలవారినైనా వారి మనసుని మనకు అనుకూలంగా ఆవిడ చేస్తుంది అనమాట. ఏ ఆ బీజం ఆవిడనే కాదు, అక్కడ ఆ దేవత కానీ ఎవరన్నా ఉండొచ్చు. ఆ మంత్రంలో ఆ దేవత మనం కోరుకుంటున్నప్పుడు అక్కడ చేసే పని అనమాట. భ్రామిణి అంటే భ్రమింప చేయటం.
అంటే భ్రమ అంటే శత్రువులకు మన గురించి ఆలోచన రాగానే వారి బుద్ధిని వేరే వైపుకు మరలించి వారిని మనకు ఎటువంటి హాని కలగకుండా చేసేదే బ్రాహ్మిణి అది. తర్వాత చింది బింది, ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఈ రెండు శత్రువులకు వాళ్ళలోనే వాళ్ళ పరస్పర భేదాభిప్రాయాలు వచ్చి వాళ్ళు వాళ్ళు గొడవపడేట్టు చేసి కొట్టుకోవటం, ఇలా విడిపోవటం చేసేదే చింది చింది బింది బింది. నెక్స్ట్ కీలయ, శత్రువు మనకు చెడు చేయడానికి లేకుండా వారిని వారి ఇంట్లోనే వారి స్థానంలోనే కదలకుండా తాళం వేసినట్లు కట్టుబడి చేసేది కీలయ. ఇక మనకి ఇక్కడ వచ్చినటువంటి బీజం హుల్రామ్, హుల్రామ్ ఇది బీజం. ఇక్కడ ఈ బీజంతో ఇప్పుడు ఒకసారి ఈ మంత్రాన్ని పూర్తిగా ఒకసారి మనం చదువుదాం. ప్రణవం హుల్రామ్ ద్రావిణి ద్రావిణి భ్రామిణి భ్రామిణి ఏ హే హే. అంటే ఏంటి ఏ హే హే అంటే రా, త్వరగా రా అని పిలుస్తున్నాడు అక్కడ. ఏమంటున్నాడు? ఏ హే హే, త్వరగా రా. సర్వభూతానుచ్చాటయోచ్చాటయ, వాటిని త్వరగా తోలేసి ఇక్కడి పంపించే. సర్వదుష్టాన్ నివారయ నివారయ భూత ప్రేత పిశాచ డాకినీ శాకినీ చింది చింది ఖడ్గేన భింది భింది ముద్గరేణ సంహారయ సంహారయ దుష్టాన్ భక్షయ భక్షయ ససైన్యం భూపతిం కీలయ కీలయ ముఖస్తంభనం కురు కురు. ప్రణవం హుల్రాం బగళాముఖి హుంఫటు స్వాహ. మరలా చెప్తాను ఒకసారి చూడండి. ప్రణవం హుల్రాం ద్రావిణి ద్రావిణి భ్రామిణి భ్రామిణి ఏ హేహి సర్వభూతానుచ్చాటయోచ్చాటయ సర్వదుష్టాన్ నివారయ నివారయ భూతప్రేత పిశాచ డాకినీ శాకినీ ఛింది ఛింది ఖడ్గేన భింది భింది ముద్గరేణ సంహారయ సంహారయ దుష్టాన్ భక్షయ భక్షయ ససైన్యం భూపతిం కీలయ కీలయ ముఖస్తంభనం కురు కురు. ప్రణవం హుల్రాం బగళాముఖి హుం ఫట్ స్వాహ. నేను ఎలా చెప్పానో చక్కగా అదే విధానంలో చదవాలి, అర్థవంతంగా ఉంటుందన్నమాట. హ్రీం తత్సత్. శుభం భవతు.